కార్ కొలనుపాక గ్రామంలో వీరనారాయణ స్వామివారి టెంపుల్లో ఆలయంలో పాండురంగ శాస్త్రి అయ్యగారు ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరగ జరపనైనది. మాకు ఎప్పుడు ఎల్లవేళలా కూడా ఈ ఆలయం ఇట్లాగే కొనసాగాలని, అందరూ భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ వ్రతాలను ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం జరగాలని దేవుణ్ణి కోరుకుంటున్నాం.
కార్తీక మాసం శుభాకాంక్షలు అందరికీ. మరియు సామూహిక సత్యనారాయణ వ్రతాలు వీరనారాయణ స్వామి టెంపుల్లో కొలనుపాకలో మన పాండురంగ శాస్త్రి గారి అయ్యగారు ఆధ్వర్యంలో, సుబ్రహ్మణ్య శాస్త్రి గారి ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరపడం జరిగింది. చాలా ఎప్పుడు ఘనంగా, ఎప్పుడు చేయని విధంగా ఘనంగా స్వామివారు అనుగ్రహంతో అయ్యగారు అన్నీ సహకరించి మరి అన్ని విధాల సత్యనారాయణ వ్రతానికి సంబంధించిన వస్తువులన్నీ తెచ్చి మమ్మల్ని అందరినీ సత్యనారాయణ స్వామి అనుగ్రహించాలని సత్యదేవుని అన్నవరం సత్యదేవుని కృపతో అన్నవే అన్నవరం సత్యనారాయణ స్వామి ఎలా ఉంటాడో వీరనారాయణ స్వామి కూడా అలాగే ఉంటాడని సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఈరోజు చెప్పడం జరిగింది. మాకు ఈరోజే తెలిసింది ఆ విషయము. అంత మహిమగల వీరనారాయణ స్వామి టెంపుల్లో ఘనంగా ఈ మన సత్యనారాయణ స్వామి ఈ వ్రతం చేసుకోవడం అభినందనీయంగా ఉంది. మరి ఇక్కడ మహిళలు కూడా చాలా శుక్రవారం శుక్రవారం వచ్చి లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి కూడా ఎవరో వచ్చి మన భక్తులు, మన కొలనుపాక గ్రామస్తులు, ఆరుట్ల వాళ్ళు వచ్చి ఆడపిల్లలు దేవాలయంకు కావాల్సినవన్నీ ఇస్తున్నారు. చాలా ఏది కావాల్సిన అయ్యగారు మన పాండురంగం అయ్యగారి ఆధ్వర్యంలో అన్ని వస్తువులు, మరి మకర తోరణాలే కానీ, మరియు చెడగోపాలే కానీ, మాణిక్యాలే కానీ, వినాయకుని మన వీరనారాయణ స్వామి టెంపుల్కి ఏ అవసరం ఉన్నా కానీ అవన్నీ తెచ్చిస్తున్నారు.
కిరీటాలు.
మనకి ఇట్లనే భక్తులు అందరూ వస్తుంటే అందరికీ ఉత్సాహం కలిగి అందరూ గుడికి ఎక్కువ మంది సంఖ్యలో వచ్చి పాల్గొని మన విజయవంతం చేస్తారు వీరనారాయణ స్వామి టెంపుల్ను అని నేను కోరుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ.
భజేన కమలే ధారయంతీం స్వలీలజ హరణూపుర సంయుక్తాం మహాలక్ష్మీం విచింతయేత్. ఎంతో చక్కగా పన్నెండు మాసాల్లో కూడా అత్యంత ఉత్కృష్టమైనటువంటి శ్రీ కార్తీక మాసంలో కార్తీక దామోదర స్వామి వారి ప్రీతికై మన కొలనుపాక పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి అత్యంత పురాతనమైనటువంటి శ్రీ మహాలక్ష్మీ సమేత వీరనారాయణ స్వామి వారి దివ్య దేవాలయంలో ఈరోజు ఎంతో వైభవోపేతముగా కార్తీక మాసాన్ని పురస్కరించుకుని రమాసహిత సత్యనారాయణ స్వామి వారి వ్రతములను సామూహికంగా ఏర్పాటు చేసుకున్నాం. వీరనారాయణ స్వామి వారికి సత్యనారాయణ స్వామి వారికి దగ్గరి అనుబంధంగా ఉండేటువంటి మూర్తి రూపం కూడా ఉన్నది. అటువంటి ఉత్కృష్టమైనటువంటి అత్యంత పురాతనమైనటువంటి వీరనారాయణ స్వామి వారి దివ్య దేవాలయంలో ఈరోజు గ్రామస్తుల చేత, భక్తుల చేత, అందరి చేత కూడా గ్రామ ప్రధాన పురోహితులు అలాగే దేవాలయ ప్రధాన అర్చకులు ఎల్ పాండురంగ శాస్త్రి గారి ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ స్వామివారి వ్రతములు అంగరంగ వైభవంగా జరిగాయి. ఇటువంటి పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి యొక్క, అమ్మవారి యొక్క కృపకు కటాక్షాన్ని పొందగలరు. ఓం నమో నారాయణాయ.